అంచనాల ప్రకారం, త్వరలోనే ఐదుగురు వ్యక్తులు ట్రిలియనీర్ హోదాను చేరుకోవడానికి సిద్ధమవుతున్నారు. అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ ముందంజలో ఉన్నారు. ఆయన నికర విలువ డాలర్ రెండు వందలు బిలియన్లకు చేరుకుంటుంది. టెస్లా మరియు స్పేస్ఎక్స్ల ఎలాన్ మస్క్, ఇటీవల సంపదలో జెఫ్ బెజోస్ను అధిగమించారు, కూడా ఈ జాబితాలో ఉన్నారు. ఫ్యాషన్ పరిశ్రమ నుండి, LVMHకి చెందిన బెర్నార్డ్ అర్నాల్ట్ మరియు L'Oréalకి చెందిన ఫ్రాంకోయిస్ బెట్టెన్‌కోర్ట్ మేయర్స్ ట్రిలియనీర్ల జాబితాలో చేరే అవకాశం ఉంది. చివరగా, మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ఈ ప్రత్యేకమైన క్లబ్లో సాధ్యమైన పోటీదారుగా కొనసాగుతున్నారు. ఈ వార్త నిపుణుల అభిప్రాయాలు మరియు డేటా విశ్లేషణపై ఆధారపడింది మరియు గత దశాబ్దంలో కొన్ని వ్యక్తులు గణనీయమైన సంపదను పోగేశారు. ప్రపంచంలోని మొదటి ట్రిలియనీర్లుగా ఈ ఐదుగురు వ్యక్తుల సామర్థ్యం పెరుగుతున్న ఆర్థిక అంతరం మరియు అత్యంత సంపన్న వ్యక్తులలో సంపద మరింత కేంద్రీకృతమవుతున్నాయని సూచిస్తుంది.